హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ రోజైతే Meesho నుంచి పర్చేస్ చేసిన కొన్ని అందమైన పట్టు చీరలు మీరు ఇంతవరకు చూడని, నేను కూడా ఇంతవరకు మీకు చూపించని, చాలా ట్రెండింగ్. రోజు రోజుకి Meesho కలెక్షన్ టాప్ నాచ్కి వెళ్తుందండి. ప్రతిరోజు కలెక్షన్ అనేది చేంజ్ అవుతుంది. సో అందుకని చెప్పి నేను కూడా, మాకు కూడా చాలా ఎగ్జైటింగ్ ఉంది కొత్త కలెక్షన్ వస్తున్న కలెక్షన్ అలా మీ ముందు తీసుకొచ్చి మీకు చూపించడం అనేది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడే మన ఛానల్ ఎవరైనా చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి నేను ఈ గ్రీన్ కలర్ శారీతో స్టార్ట్ చేయబోతున్నా. ఈ శారీని మీరు చూడాల్సిందే, ఒక్కసారి చూడండి. ఈ శారీ అయితే ఎంత బాగా వచ్చిందో. మనకి కలర్ వచ్చేసి ఇదిగోండి, ఇలా మంచి గ్రీన్కి ఇలాగ వైన్ కలర్ బోర్డర్తో వచ్చిందనమాట. దీనికి టెజిల్ ప్యాటర్న్ అనేది ఇలా వచ్చింది. చక్కగా బెనారసీ టైపు బ్లౌజు ఇట్లా వచ్చిందనమాట. శారీ మొత్తం మనకి ఇలా వచ్చింది. ఇంకా చీర మనం వేసుకున్నా కూడా అసలు ఆ లుక్, ఆ గ్రాండ్నెస్ అసలు వేరండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పటి వరకు అన్ని కలర్ కాంబినేషన్స్ ట్రై చేస్తుంటారు. ఈ గ్రీన్కి వైన్ కలర్ బోర్డర్ కాంబినేషన్ ఇంతవరకు నాకు తెలిసి ట్రై చేస్తున్నారు. చాలా యూనిక్గా లేటెస్ట్గా వస్తుందన్నమాట. మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇప్పుడు రాబోయే ఫెస్టివల్స్కి, దసరాకి, బతుకమ్మ ఈవెంట్లకి చాలా బాగుంటుంది. ఎందుకంటే చక్కగా నైట్ ఈవెంట్స్ కాబట్టి చాలా మంచిగా ఉంటుందన్నమాట. అండ్ ఫ్యామిలీ గెట్ టుగెదర్స్ అట్లా ఏదైనా పెట్టుకున్నప్పుడు కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. కలర్ చాలా బాగుంది, అట్రాక్టివ్గా అనిపిస్తుంది. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. మంచి గ్రీన్ కలర్ బోర్డర్తో చాలా మందికి ప్రాబ్లం అవుతుంది. పెద్ద బోర్డర్స్ వద్దక్క, మీడియం సైజ్ బోర్డర్, చిన్న బోర్డర్ శారీస్ చూపించాను. ఇక్కడ చూడండి, చిన్న బోర్డర్ శారీ మీకైతే ఇది డెఫినెట్గా యూజ్ అవుతుంది అనుకుంటున్నా. అండ్ దీనికి వచ్చేసి కింద బోర్డర్ కూడా ఇలా ఇచ్చారు. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది మనకి బ్లౌజు ఎంత బాగా ఇచ్చారో చూడండి. బ్లౌజ్ కూడా మీకు దగ్గర నుంచి చూపిస్తా. పూర్తిగా వీవింగ్ వచ్చేసింది, మంచి సిల్వర్ వీవింగ్తో ఇట్లా పూర్తిగా వీవింగ్ వచ్చింది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అయితే అద్భుతంగా ఉంది. 100 కాదు 200% రికమెండ్ చేస్తా, పర్చేస్ చేసుకోండి డెఫినెట్గా. మస్ట్ బయింగ్ శారీ అనమాట, మిస్ చేసుకోవద్దు, ఓకేనా? ఇది మనం ఫస్ట్ శారీ అనమాట. కలర్ ఆప్షన్స్ కావాలి అనుకుంటే అవైలబుల్ ఉన్నాయి, బట్ ఈ కలర్ చాలా బాగుంది. యాక్చువల్గా వాయిస్ సరిగా రావట్లేదు, అంత బాగా అంత ఎక్స్ప్రెసివ్గా చెప్పలేకపోతున్నా, కొంచెం బాగాలేదు హెల్త్. సో అందుకని చీర అయితే చాలా చాలా బాగుంది. నేను మ్యాక్సిమం కట్టుకోవడానికి ట్రై చేస్తాను. ఇన్ కేస్ కట్టుకోకపోయినా మీరు డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి. చాలా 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 సూపర్గా ఉందండి శారీ అయితే, అద్భుతంగా ఉంది, సూపర్గా వచ్చింది. నాకైతే బాగా నచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా కొంచెం యూనిక్గా ఉంది, రెగ్యులర్లా కాకుండా కొంచెం యూనిక్గా ఉంది, ఓకేనా? ఇది మన ఫస్ట్ శారీ అనమాట.
నెక్స్ట్ చూపించబోయే శారీ కూడా సూపర్ శారీ చూపిస్తాను ఒకసారి. ఈరోజు వచ్చేసి ఈ శారీ కూడా మీరు డెఫినెట్గా పర్చేస్ చేయాలండి. అసలు ఎంతవరకు మీరు చూసి ఉండరు ఈ కలర్ కాంబినేషన్ శారీ Meesho అని. నాకైతే కట్టుకోవాలని చాలా ఎక్సైటెడ్ ఉంది, బట్ కలర్ లేదండి, బ్లౌజ్ ఎగ్జాక్ట్ కలర్ బ్లౌజ్ అయితే లేదు. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలు ఈ శారీ నేను చూపిస్తాను ఒకసారి. ఇంక ఇక్కడ వచ్చేసి పళ్ళు పాట అనమాట. ఇది మనకి పళ్ళు వచ్చేసి చాలా రిచ్ పళ్ళు అనేది ఇచ్చారు. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అయితే ఎక్సలెంట్ వచ్చింది. ఇంకా చీర ఈ కింద బోర్డర్ చూస్తే మనకి ఇది చూసారా శారీ మొత్తం. అండ్ శారీని దగ్గర నుండి చూపిస్తాను చూడండి. మంచి బెనారసీ టైపు, మనకు ఒక 4000 5000 రూపీస్ శారీ ఎలా అయితే ఉంటుందో షాపింగ్ మాల్లో యాజ్ it is look అండి. అదే గ్రేస్, అదే రిచ్నెస్ సూపర్గా వచ్చింది. అసలు వేసుకుంటే ఇట్లా ఇట్లా పెట్టుకుంటేనే చూడండి మీకు ఆ గ్రాండ్నెస్ అనేది కనిపిస్తుంది. ఈ శారీ అయితే 100% ఫెస్ట్ వైబ్ అనేది మీకు తీసుకొస్తుందండి. అంత ముద్దుగా ఉంది, చాలా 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 బాగుంది. ఎవరికైనా పెట్టుబడి పెట్టినా కూడా మీరు 100% హ్యాపీ ఫీల్ అవుతారండి. సో ఇలా అయితే వచ్చిందనమాట. మస్ట్ బయింగ్ శారీ, డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి, తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా. చీర అయితే అద్భుతం, అద్భుతం అంటే అద్భుతం. ఇక బ్యాక్ సైడ్ చూసినా మనకి ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా చక్కగా వచ్చింది. ఇక్కడ శారీ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మిస్ అయితే కావద్దు, ఎవరికి నచ్చినా మీరు డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ దీనికి వచ్చేసి ఎలాంటి ప్లెయిన్ పార్ట్ లేదు, ఒరిజినల్ కలర్ ఇది. మీకు ఇక్కడ ఇట్లా బుటీస్ ఉండడం వల్ల మీకు అర్థం కాలేదు. ఇది కూడా మంచి కాపర్ వివింగ్తో వచ్చిందండి. బుటీస్ కూడా సూపర్ గోల్డ్ అండ్ కాపర్ మిక్సింగ్లో వచ్చింది. అసలు పట్టు చీర అంటే ఇది అని అనిపించేలాగా ఉందన్నమాట ఈ చీర. చాలా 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 అద్భుతంగా ఉంది. ఎక్కువ గట్టిగా రావట్లేదు చెప్పడానికి, బట్ సూపర్ ఉందన్నమాట శారీ. ఒకసారి ట్రై చేయండి. ఈ రోజు కలెక్షన్లో ఈ sari must buying sari, 101% recommended sari. తప్పకుండా పర్చేస్ చేసుకోండి నచ్చితే కనుక. అండ్ ఇప్పుడు Meeshoలో మెగా బ్లాక్ బస్టర్ సేల్ ఇంకా రన్ అవుతుంది, మీరు అస్సలు ఆలోచించకండి. మీకు ఎప్పుడు ఈ 2 డేస్లో ఏది పర్చేస్ చేయాలని ఈ 2 డేస్లో పర్చేస్ చేసుకోండి, మంచి ఆఫర్తో వస్తుంది. అండ్ బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. ఇక్కడ పైన చూసారు కదా బ్లౌజ్కి ప్యాటర్న్, ఇంకా చీరకి ప్యాటర్న్ మొత్తం చూడండి. బ్లౌజ్ ప్యాటర్న్ ఇలా వచ్చిందన్నమాట. చాలా అంటే చాలా రిచ్గా ఉంటుందండి, సూపర్ రిచ్నెస్ అయితే కనిపిస్తుంది. నాకు ఎందుకు ఈ కలరే నచ్చింది, ఈ కలరే కనిపించింది. చిన్ని చిన్ని బుటాస్ ఫ్యాబ్రిక్ పట్టుకుంటే ఇది మనకి అరౌండ్ 1000 రూపీస్ అలా పడినట్టుంది శారీ. డెఫినెట్గా ఉంటుంది. నేను చెప్తున్నాను కదా, షాపింగ్ మాల్స్కి వెళ్తే మీకు ఖచ్చితంగా 3,000 to 4,000 ఈజీగా ఉంటుంది. మనకి Meeshoలో అండర్ బడ్జెట్లో రీజనబుల్లో హై క్వాలిటీతో టాప్ నాచ్ లెవెల్లో ఉందన్నమాట శారీ. మిస్ చేసుకోవద్దు, ట్రై చేసేయండి. నెక్స్ట్ మీరందరూ ఫుల్ ఎక్సైటెడ్ శారీ కదా ఇది, ఈ శారీ అనమాట. సో ఈ శారీ కూడా సూపర్ క్వాలిటీతో వచ్చిందండి. అసలు విస్కాస్ జార్జెట్లో వచ్చింది, అద్భుతమైన శారీ. ఈ ఫ్యాబ్రిక్ మీలో ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈ ఫ్యాబ్రిక్ అనేది ఎంత లైట్ వెయిట్ అంటే టీనేజర్స్, వర్కింగ్ ఉమెన్స్ ఎవరైనా కూడా ఈజీగా కట్టేసుకోవచ్చు. వీటిలో కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవి అంతకు ముందు వచ్చింది కాదనట్లేదు, ఇప్పుడు ప్రైస్ డ్రాప్ పోయి వచ్చింది మన ముందుకి. సో ఎందుకు మిస్ చేయాలి అని చెప్పి మళ్ళీ ఇప్పుడు చూపిస్తాను. సో చూడండి, చాలా బాగుంది ప్యాటర్న్. విస్కాస్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, చాలా సూపర్గా వచ్చింది. కింద కూడా ప్యాటర్న్ ఇలా 850 ఆ రేంజ్కి వచ్చింది ఈ శారీ. అసలు మన దగ్గర ఉండాల్సిన చీర అండి, మస్ట్ బయింగ్ శారీ. ఎంత బాగుందో తెలుసా కలర్, అసలు మంచి రెడ్ కలర్తో చాలా అట్రాక్టివ్గా భలే అనిపిస్తుంది నాకు ఈ శారీ అయితే. చాలా ముద్దుగా ఉంది చీర, కట్టుకున్నా కూడా చాలా అందంగా కనిపిస్తాం. ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సూట్ అవుతుంది. చబ్బిగా ఉన్న వాళ్ళు కట్టుకుంటే ఇంకా అందంగా కనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళు ఇంకొంచెం సన్నగా కనిపిస్తారు, చాలా బాగుంటుంది. సో ఇదంతా ప్యాటర్న్ కింద ఇలా వచ్చింది, అంతా కూడా వీవింగే, మనకి ఏది ప్రింట్ కాదు, మొత్తం థ్రెడ్ వీవింగే. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు. సో కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా ఎక్సలెంట్ వస్తుంది. ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది కలర్ అయితే చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా మీరు చూడొచ్చు, ఇలా వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్లో శారీ అండి, డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి ఈ శారీ. ఎలాంటి ప్లెయిన్ పార్ట్ లేదు, చివరి వరకు కూడా మనకి ఇదే వర్క్ అనేది మెయింటైన్ చేశారు. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ చూపిస్తా. ఇదిగోండి, బ్లౌజ్ అయితే మనకి ఇలా వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఎల్లో కలర్తో రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్, మన traditional the best best bestest traditional colour combination అని అయితే చెప్తా. చాలా బాగుందండి, సూపర్గా వచ్చింది. అండ్ ఇక్కడ చూసారా ప్యాటర్న్, ఎల్లో కూడా ఏదో మరీ ఏదో వేరే ఎల్లో కాకుండా మంచి ట్రెడిషనల్ ఎల్లో కలర్ అనేది వచ్చింది. చాలా బాగుంది ఎల్లో కలర్ కూడా. ఇక్కడ చూసారు కదా ప్యాటర్న్ అయితే కింద ఇలా వచ్చింది అనమాట. అండ్ ఇక్కడ బుట్టీస్ కూడా చూడొచ్చు మీరు. బుటీస్ వచ్చేసి పైన కూడా మనకి బోర్డర్ ఇలా ఇచ్చారు. ఇక బుటీస్ చూస్తే ఇలా అద్దరిపోయింది ఫ్రెండ్స్ శారీ అయితే. Must buying, must must buying sari అనమాట. 101% హైలీ రికమెండ్ చేస్తాను, డెఫినెట్గా పర్చేస్ చేసేయండి. నచ్చితే మిస్ చేసుకోవద్దు. కట్టుకొని చూపించడానికి 100% ట్రై చేస్తాను, కట్టుకోకపోయినా మీరు పర్చేస్ చేసుకోండి, సూపర్గా ఉందన్నమాట. ఇక మన నెక్స్ట్ ఇది కూడా హై క్వాలిటీ శారీ. ఈ శారీ అయితే 100% మన మదర్స్ కోసమే. ఈ చీర చూడండి, ఇది వచ్చేసి మనకి ఇక్కడ పళ్ళు పాట అనేది ఇలా వచ్చింది, బ్లౌజ్ పార్ట్ అనమాట. శారీకి బ్లౌజ్ అండ్ పళ్ళు రెండు ఒకే సైడ్ వచ్చేసింది. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి కోపర్ వేవింగ్తో ఇలా అయితే ఇచ్చేసారు. అండ్ కింద కూడా ప్యాటర్న్ ఇలా వచ్చింది శారీకి. ఇది మనకి బ్లౌజ్. అండ్ ఇక్కడ నుంచి పళ్ళు పాట అనేది వచ్చేస్తుంది అనమాట. సో పళ్ళు వచ్చేసి పైన బోర్డర్ ఇలా వచ్చింది. ఇంకా పళ్ళు మొత్తం ఇలా కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా చాలా బాగుందండి. హైలీ రికమెండెడ్ పళ్ళు. ఇక్కడ చూసారా కింద బోర్డర్ కూడా ఇలా వచ్చింది. సో చాలా చక్కటి కలర్ కాంబినేషన్తో వచ్చిందనమాట. అండ్ ఇంకా చీర వేసుకున్నా కూడా మనకి ఇది లుక్ చాలా మంచి గ్రాండ్ లుక్ అయితే ఇచ్చే శారీ అనమాట. అంటే మన మదర్ సైజ్ వాళ్ళకి బాగుండే శారీ, వాళ్ళకి ఈ కలర్స్ కట్టుకుంటే అట్లా అట్టి పెట్టేసినట్టు ఉంటుంది అనమాట. అంత బాగుంటాయి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ ఈ డిజైన్ కూడా వాళ్ళకి తగ్గట్టు మంచి డిజైన్ అనేది డిజైన్ చేశారు శారీకి. అండ్ దీనికి లోపల చూస్తే మనకి ఇది కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అయితే సూపర్గా వచ్చింది. చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది చాలా మంచి కలర్ కాంబినేషన్ శారీ ఫ్రెండ్స్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ శారీ కూడా మదర్ సైజ్ వాళ్ళకి ఎవరికైనా మీరు గిఫ్ట్ చేయాలంటే డెఫినెట్గా ఈ శారీ అనేది ట్రై చేయండి. అండ్ పైన బోర్డర్ ఇలా వచ్చింది, చీర మొత్తం చూస్తే ఇలా వచ్చింది. చక్కటి కలర్ కాంబినేషన్. బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ బ్లౌజ్ ఫ్రంట్ ఇచ్చేసారు కదా బ్లౌజ్, ఇదిగోండి ఇది మనకి చక్కగా బెనారసీ టైప్ బ్లౌజ్ అనేది వచ్చింది. ఎలాంటి ప్లెయిన్ పార్ట్ లేదు. సో ఎలాంటి ప్లెయిన్ పార్ట్ లేదు. చీర కూడా చాలా చక్కగా ఉంది. మదర్ సైజ్ వాళ్ళకి చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ అండి, కట్టుకున్న అసలు ఆ స్టిఫ్నెస్ అయితే మీరు ఫీల్ అవ్వరు. చాలా లైట్ వెయిట్ ఉంది చీర అయితే, చాలా బాగుంది. ఇది మన నెక్స్ట్ శారీ అనమాట, ఫోర్త్ శారీ. అండ్ ఇంకా లాస్ట్ శారీ మీరు అస్సలు చూడొద్దు, పర్చేస్ చేయొద్దు అని చెప్పడానికి ఈ చీర చూపిస్తున్నాను. దీని ఫోటో యాడ్ చేస్తాను చూడండి. చాలా అంటే చాలా తక్కువ క్వాలిటీ అండి, అసలు ఎవ్వరు కట్టుకోరు ఇలాంటి చీరలు. Meeshoలో ఇలాంటి చీరలు కూడా ఉన్నాయి. ఫోటో చూసి మోసపోకూడదు అని చెప్పి చూపిస్తున్నా. అందుకే మీరు ఏది తీసుకోవాలన్నా ఒకసారి రివ్యూస్ చూసే తీసుకోండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, చీర అయితే ఇలా వచ్చింది. అసలు కట్టుకోలేమన్నమాట, అలా ఉంది చీర. నాకు అసలు నచ్చలేదు, చూపించడం ఇష్టం లేదు. బట్ ఏంటంటే ఒకవేళ మీరు ఫోటో చూసి బాగుంది కదా, ఈ చీర కూడా బాగా వస్తుంది కదా అనుకుంటారేమో అని చెప్పి నాకు ఇలా వచ్చింది. ఇంత ఇంత గేరు ఇలా అసలు బాగాలేదండి. ఫ్యాబ్రిక్ పట్టుకోవడానికి తక్కువ క్వాలిటీ లాగా అనిపించింది అనమాట. అసలు మనం పెట్టే రూపీస్ దీనికన్నా ఒక 100-200 ఎక్స్ట్రా వేసుకుంటే ఇంకా మంచి చీరలు వస్తే వాటిపైకి వెళ్ళొచ్చు. లేదు అనుకుంటే తీసుకోకపోయినా పర్లేదు, కానీ అలాంటి చీరలు అయితే తీసుకోవద్దు కదా. సో ఇది ఈరోజు వీడియో. నాకైతే ఏవి నచ్చాయి, ఏది మీరు తీసుకుంటే బాగుంటుంది, ఏవి బాగా రాలేదు అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. నచ్చితే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. అండ్ ఎప్పటి నుంచో నేను కట్టుకునే చీర గురించే కదా మీ డౌట్, Meeshoలో పర్చేస్ చేసింది. ఎంత ముద్దుగా ఉందో చూడండి, మంచి లెనిన్లో వచ్చింది. యాక్చువల్గా బాడీ పార్ట్ మొత్తం మనకి ఇలానే వస్తుంది. ఇది పళ్ళు ఇది ఇక్కడ వచ్చింది అనమాట. యాక్చువల్లీ మీకు కనిపించాలని చెప్పి నేను ఇట్లా పెట్టుకున్నాను. ఎంత బాగుందో ఈ వర్క్ అనేది ఇలా వచ్చింది. కట్ వర్క్ బోర్డర్ వచ్చింది. కింద ఎడ్జ్ మనకి పళ్ళు పెట్టుకుంటే కింద ప్లేట్స్ పెట్టుకున్న దగ్గర ఎడ్జ్ అంతా కూడా అలా వచ్చింది. చాలా చక్కటి చీర అండి. ఎవరైనా కావాలి అనుకుంటే డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి. ఆ లెనిన్లో ఉన్న ఆ గ్రేసే వేరనమాట, చాలా ఉంటుంది మ్యాజిక్ లెనిన్ శారీస్లో. సో డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి. నచ్చితే లింక్ ఖచ్చితంగా ఇస్తా డిస్క్రిప్షన్లో, చెక్ చేసేయండి. అండ్ ఇదనమాట, అన్ని లింక్స్ డిస్క్రిప్షన్లో ఉండి చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. Thank you for watching. Bye.